లేట్ అయిపోయినా తెలుసు నాకు, షూట్ నుంచి వస్తున్నా, so forgive me. Good to see you all. చాలా రోజులు అయినాయి. I think ఒక వన్ ఇయర్ తర్వాత నేను మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నా. అంటే ప్రమోషన్స్, ఈ excitement, trailer launch, teaser launch ఇవన్నీ. సో చాలా ఒక ఎక్సైట్మెంట్ పెరుగుతుంది. అండ్ మామూలుగా లేదు ఎక్సైట్మెంట్ అండి. మల్లి గారు మీతో చెప్పాలనుకున్నా కానీ ఇప్పుడు వరకు చెప్పలే. Teaser, poster, colours, vibe, music next level వచ్చేస్తుంది. So super super happy that Aa okkati adakku is coming soon this month. And Naresh garu, thank you so much for being the perfect co-star for this film. I couldn't have imagined doing this with someone else. I'm super excited to show you what we have done. I hope you all like it too. Thank you.
Thank you. మేమైతే వెయిట్ చేస్తున్నాం మళ్ళీ మీ టైమింగ్లో కామెడీ చూడడానికి. Yeah,
Just wanted to say thank you to Rajiv Garu also and Chilaka Productions. I can't tell you how sweet they are. First of all, they treat everyone on set like family, and it's lovely being associated with them. I'll let you speak more and ask more stuff.
ఒక ఫోటో నా పాప. ఓకే, మొత్తం అయిపోయాక ఒకసారి. యా, పాపం షూట్ ఫినిష్ చేసుకుని చాలా దూరం నుంచి ఇంకా ఆయాసం తీరకుండానే నేను పాపం మైక్ ఇచ్చేసాను తనకి. ఒక్క photo op for the media ఇచ్చేద్దాము. యా, మల్లి గారు మీరు కూడా అందరూ, చోటాకి ప్రసాద్ గారు ఉంటే ఒకసారి, భరత్ గారు మీరు కూడా వీలైతే జాయిన్ అవ్వాలి. Thank you, thank you. Yes, let's please have your seats and let's continue with the
ఇయర్లో పడతాయి. మళ్ళీ will see that పాత నరేష్ని మళ్ళీ చూస్తారు త్వరలో.
ఒక వన్ లాస్ట్ క్వశ్చన్ తీసుకుని క్లోజ్ చేద్దాం.
రవి గారు, రవి గారు. ఫారియాజీ, యాక్చువల్గా మీరు పనిచేసిన నవీన్ పోలిశెట్టి గారు కానీ ఇప్పుడు నరేష్ గారు కానీ వీళ్ళిద్దరు మంచి టైమింగ్ ఉన్న ఆర్టిస్టులు, ప్లస్ లొకేషన్లో కూడా ఇంప్రూవైజ్ చేయగలరు. సో ఇద్దరితో పనిచేసినప్పుడు ఎవరితో పనిచేయడం మీకు చాలా టఫ్ అనిపించింది?
ఎందుకు సార్ అలా గొడవ పెడుతున్నారు మీరు? లేదు సార్, ఒక I think
అంటే మీరు చూసి కదా సబ్జెక్ట్స్ ఎంచుకోవడంలో కూడా.
నేను చూసి కాదండి, నేను అంటే ఏ సిచ్యువేషన్లో ఏ క్యారెక్టరిస్టిక్ బాగుంటుంది నేను అదే అబ్జర్వ్ చేస్తా. ఫస్ట్ నచ్చితే అబ్జర్వ్ చేసేస్తా. సో నవీన్ నుంచి వేరే వేరే క్యారెక్టరిస్టిక్స్ అబ్జర్వ్ చేశాను. నరేష్ గారి నుంచి వేరే వేరే టైమింగ్ అంటే ఒక సీన్లో నేను థియేటర్ చేశాను, కానీ ఒక చిన్న సీన్లో ఒక చిన్న డైలాగ్ కామెడీ ఏదో లైన్ ఉంది, దాంట్లో నాకు చిన్న టిప్ ఇచ్చారు. అంటే అది ఎంత హెల్ప్ అవుతుంది అంటే అది నాకు ఇప్పుడు కూడా వేరే ఫిల్మ్స్లో కూడా హెల్ప్ అవుతుంది. అది నాకు కూడా తెలుసు, కానీ అప్పుడప్పుడు మీరు మర్చిపోతారు, లేకపోతే సడన్గా మీకు కొత్తది అలా అనిపిస్తుంది. So different people have different things to offer అండి, అలా కంపేర్ చేస్తే అయిపోద్ది.
రవి గారు, రవి గారు. ఇందాక నరేష్ గారు మాట్లాడుతా హెల్దీ కామెడీ గురించి, అన్హెల్దీ కామెడీ అలా ఆ లైన్స్లో ఒక మాట చెప్పారు ఈవీవి గారు అన్నమాట. యాక్చువల్గా చాలామంది ఒపీనియన్ ఏంటంటే ఈ ప్యారడీలు, స్పూఫ్లు, డబుల్ మీనింగ్ డైలాగులు ఇప్పుడు టెలివిజన్లో జబర్దస్త్ అనే షోలో కొంచెం ఎక్కువ అయ్యి, బట్ ఏంటంటే దానికి కూడా ఆడియన్స్ చాలా ఎక్కువ ఉన్నారు. ఆ ఇన్ఫ్లుయెన్స్ ఇండస్ట్రీ మీద, రైటర్స్ మీద కానీ డైరెక్టర్స్ మీద కానీ ఎక్కువ అయ్యి, ఒకప్పుడు జంధ్యాల గారి టైంలో కానీ ఈవీవి గారి టైంలో కానీ అప్పుడు ఉన్నంత, ఇప్పుడు ఇందాక నరేష్ గారు అన్నట్టు ఫ్యామిలీ మొత్తం చూసే కామెడీ పోయి అలాంటి కామెడీ ఎక్కువ మామూలుగానే తక్కువైపోయింది కామెడీ. ఆ తక్కువైపోయిన కామెడీలో కూడా అలాంటి కామెడీ ఎక్కువ ఉంది అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నాకు కరెక్ట్గా అర్థం కాదు. లాస్ట్ రెండు లైన్లు మళ్ళీ ఒకసారి చెప్పండి.
అంటే జబర్దస్త్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఇప్పుడు ఎగ్జిస్టింగ్ కామెడీ కొంచెం.
కాదు సార్, అంటే నేను టెలివిజన్ షో గురించి చెప్పను కానండి. ఇదివరకు స్కూపులు ఓన్లీ మీ సినిమాలో చేస్తేనండి, మా సినిమా ఒకటి రిలీజ్ అయితే 3 నెలల తర్వాత మేము స్కూపులు చేస్తాం, సినిమా రిలీజ్ అవ్వడానికి 6 months 4 months పడుతుంది. ఈరోజు ప్రతి వాడి దగ్గర ఫోన్ ఉందండి. చిన్న చిన్న పిల్లలు కూడా ఫైట్లు చేసేస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు కూడా స్కూపులు చేసేస్తున్నారండి. సో మీమ్ అంటే not only that అండి, అంటే మీమ్ పేజెస్ ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, లేకపోతే క్రియేటివ్గా యూట్యూబ్లో కానివ్వండి, చాలామంది చాలా రకరకాలుగా చేస్తున్నారు. సో ఎక్స్పోజర్ ఇది వరకు ఓన్లీ ఇండస్ట్రీ దగ్గర నుంచి ఉండేదండి. నా ఎవ్రీ వన్ హ్యాస్ that అంటే అది అందరి దగ్గరకు వచ్చేసింది కాబట్టి అంటే చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. సో అందరు 10 మంది చేసేటప్పుడు 11 చేసేటప్పుడు బోర్ కొడుతుందండి. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంటే, ఇవాళ ఒక సినిమా చూశాడు, ఇవాళ ఇంటికి వెళ్ళిపోయాడు, ఆ రోజు ఫోన్లో రికార్డ్ చేసుకుని దాన్ని స్కూప్ చేసి పెట్టేస్తాడు. మేము ఒక ఆ సినిమా రిలీజ్ చేసి మా సినిమా షూట్ చేసి అన్ని పెట్టేటప్పుడు 6 నెలలు అవుతుందండి. ఇది నేను ఎప్పుడో చేశాను కదా, ఎప్పుడో చూశాను కదా అని జనాల ఫీలింగ్ వచ్చేస్తుంది. అది ఆ డిఫరెన్స్ అండి మీరు.
అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, ఒకప్పుడు జంధ్యాల గారు కానీ ఈవీవి గారి సినిమాలు కానీ ఒక హండ్రెడ్స్ ఆఫ్ టైమ్స్ చూసుంటాం మనం. ఇప్పుడు కూడా టీవీ.